Hello friends,
Welcome to my channel. ఈరోజు నేను విరిగిన పాలను మొక్కలకి ఏ విధంగా యూజ్ చేయాలో చూపిస్తానండి మీకు. మన ఇంట్లో జనరల్గా పాలు విరిగిపోతాయి కదా, వాటిని పడేయకుండా ఒక డబ్బాలో కానీ ఒక బాటిల్లో కానీ వేసి మూత పెట్టి ఫైవ్ డేస్ అలా ఉంచాలండి. ఫైవ్ డేస్లో అవి ఫర్మెంటేషన్ అవుతాయి అన్నమాట. ఫైవ్ డేస్ తర్వాత వాటిని ఒక స్ట్రైనర్ సహాయంతో వడగట్టుకోవాలి. ఈ విధంగా వడగట్టిన తర్వాత డైల్యూట్ చేసుకోవాలండి. వన్ is to ten నిష్పత్తిలో డైల్యూట్ చేసుకోవాలన్నమాట. అంటే ఒక లీటర్ పాలకి టెన్ లీటర్ వాటర్ కలపాలి. ఈ విధంగా కలిపిన తర్వాత దీన్ని రెండు విధాలుగా యూజ్ చేయొచ్చండి. ఫస్ట్ వన్ ఏంటంటే స్ప్రే బాటిల్లో వేసుకుని అన్ని మొక్కలకి స్ప్రే చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మిల్లీ బగ్స్ పోతాయండి. చూసారా, ఈ వంగ మొక్కకి మిల్లీ బగ్స్ ఉన్నాయి, ఇలాంటివి పోతాయి అన్నమాట. అండ్ మొక్కలు బాగా గ్రీన్గా కూడా పెరుగుతాయండి. ఈ ప్రాసెస్ అంతా మా అమ్మే చేస్తుందండి. సమ్మర్ హాలిడేస్ కదా, చాలా ఇంట్రెస్ట్గా చేస్తుందన్నమాట. నేను చేస్తాను మమ్మీ అని చెప్పింది. నెక్స్ట్ అయితే మొక్కలకి ఇచ్చుకోవాలండి. ఒక్కో దానికి హాఫ్ లీటర్ చొప్పున ఇచ్చుకోవాలండి. ఇలా చేయడం వలన ఫ్లవరింగ్ అండ్ ఫ్రూటింగ్ కూడా త్వరగా వస్తాయన్నమాట. దీనిని అయితే ఆకుకూరలకైతే అవాయిడ్ చేయండి, ఎందుకంటే ఇది సీడ్స్ త్వరగా వస్తాయండి ఆకుకూరలకైతే. అంటే ఫ్రూటింగ్ త్వరగా వస్తున్నాం కదా, సీడ్స్ కూడా త్వరగా వస్తాయండి ఆకుకూరలకి. మనం ఆకుకూరలని సీడ్స్ కోసం ఉంచినట్టయితే ఆకుకూరలకు కూడా ఇచ్చుకోవచ్చండి, పర్లేదు. ఇలా చేస్తే ఇది వీక్లీ వన్స్ వీక్లీ వన్స్ ఇచ్చుకోవచ్చండి. అంటే మన ఇంట్లో పాలు ఎప్పుడు విరిగితే అప్పుడు ఇచ్చుకోవచ్చండి. వీక్లీ వన్స్ అని చెప్పలేం కదా, ఎప్పుడు విరుగుతాయో తెలియదు కదా. ఇది ఫుల్ మజ్జిగలాగే పనిచేస్తుందండి. ఫైనల్గా పన్నీర్ లాంటిది ఉండిపోతుంది కదా, దాన్ని అయితే ఒక మొక్కకి మట్టి కొద్దిగా తీసి దాంట్లో ఇది పెట్టి మళ్ళీ మట్టి క్లోజ్ చేసేయడమండి. ఇది కంపోజిషన్ అయిపోతుంది అనమాట. దీన్ని కూడా వేస్ట్ చేయక్కర్లేదు, ఇలా యూజ్ చేస్తే సరిపోతుందండి. ఫైనల్గా ఇదండి ఈరోజు మా వీడియో. మా వీడియోస్ కనుక మీకు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.